నిన్న AP deputy CM Pawan Kalyan రంగంలో దిగాడు. ఒక ఊచకోత పరిపాలన అంటే ఎలా ఉంటుంది అనేది చూపించే విధంగా ఆయన సడన్గా ఆయన షెడ్యూల్స్ అన్ని మార్చుకొని కాకినాడ పోర్టుకి అప్పటికప్పుడే, అంటే రేపు వెళ్తున్నానంటే ఈరోజు రాత్రి, ఈరోజు సాయంత్రమే అనౌన్స్మెంట్ వచ్చే విధంగా ఆయన అయితే ఒక ప్లాన్ చేసుకొని కాకినాడ యాంకర్ పోర్టుకి వెళ్ళడం జరిగింది. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత కొంతమంది అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా మాట్లాడడం, మెయిన్గా కాకినాడ సిటీ ఎమ్మెల్యే ఎవరైతే టీడీపీ పార్టీ తరఫున కొండబాబు ఉన్నారో ఆయనతో కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఇక్కడ చూసుకుంటే చాలా పెద్ద ఎత్తున అక్రమ రవాణాలు అనేవి చాలా భారీ స్థాయిలో జరుగుతున్నాయి అనేటట్లు ఆయన గతంలోనే చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎన్నికలకు ఒక 8 నెలల ముందు నుంచే కూడా కాకినాడ పోర్టును బేస్ చేసుకొని ఎన్నో దారుణాలు జరుగుతున్నాయి. అందులో గంజాయే కావచ్చు, లేకపోతే బియ్యమే కావచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా కావచ్చు, కాకినాడ పోర్టుని అడ్డాగా చేసుకొని ఎన్నో దారుణాలు జరుగుతున్నాయి అనేటట్టు ఆయన ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. అయితే నిన్న ఆయన కాకినాడ పోర్టుకు వెళ్ళి మెయిన్గా అక్కడ నడి సముద్రంలో ఉన్న ఒక షిప్లోకి వెళ్ళి, స్టెల్లా పెనామా అనే ఒక షిప్లోకి వెళ్ళి ఆయన చెక్ చేయడం జరిగింది. యాక్చువల్లీ ఆ షిప్ ఏదైతే ఉందో అది దాంట్లోకి ఇంకా కూడా ఈ బియ్యం అనేవి లోడింగ్ చేస్తున్నారు. అంటే ఆ షిప్ అనేది దక్షిణాఫ్రికాకి వెళ్తున్నట్లు, ఇక్కడి నుంచి కూడా అక్రమ బియ్యం అనేవి దక్షిణాఫ్రికాకి ఎగుమతి చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఆ షిప్ని కాకినాడ జిల్లా కలెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన గత 2 రోజుల కిందటే పట్టుకోవడం జరిగింది. అయితే pawan kalyan గారు వెంటనే కూడా దాన్ని సమీక్షించి దాన్ని ఏం చేయాలి, ఇంకా ఎంత లోతుగా జరుగుతుంది, ప్రజలకు ఇదంతా తెలియాలి అనేటట్టు ఆయన డైరెక్ట్గా నేరుగా వెళ్ళడం జరిగింది. వెళ్ళి నిన్న అక్కడ ఉన్నదంతా కూడా ఓపెన్గా మీడియా ముఖంగా కనిపించేటట్టు అన్నీ కూడా చాలా వివరంగా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే అక్కడ జరిగేది అక్రమ రవాణా, అది కూడా బియ్యం. అయితే ఈ బియ్యం అనేది మామూలుగా చూసుకుంటే అసలు ప్రొసీజర్ ఎలా ఉందనంటే, ఇక్కడ కాకినాడ పోర్టులో అక్రమ బియ్యం రవాణా చూసుకుంటే, అయితే ఇందులో మెయిన్గా ఈ బియ్యం అనేవి ఏవైతే ఉన్నాయో, అంటే ప్రభుత్వం తరపు నుంచి ఏవైతే ప్రజలు తినడానికి రేషన్ బియ్యం ఇస్తున్నారో అవి ప్రభుత్వం ఉచితంగా ఇస్తుంది బియ్యం. ఆ బియ్యం ప్రజలకి ఉచితంగా ఇస్తుంది. అందులో మ్యాక్సిమం ఇప్పుడు రోజుల్లో చాలా వరకు కూడా అందరూ కూడా సన్న బియ్యం అని లేదా కాస్ట్లీగా 50 రూపాయలు 60 రూపాయలు బియ్యాలు ఏవైతే ఉంటాయో అవి తింటారు తప్పితే ఈ ప్రభుత్వం ఇచ్చే రేషన్ బియ్యం ఏవైతే ఉన్నాయో అవి ఎవరు కూడా తినరు. కేవలం బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు, బిలో పావర్టీ లైన్ కింద ఉండే ఎవరైతే పేద ప్రజలు ఉంటారో వాళ్ళు మాత్రమే తినడం జరుగుతుంది. అయితే ఈ ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో ఈ ఉచిత బియ్యం తీసుకొని వాళ్ళు తినకుండా మిగిలిపోతాయో ఆ బియ్యం ఏం చేస్తారనంటే, పోనీలే మనకు వచ్చే 10-10 కేజీలు, సారీ పోనీలే 10-15 కేజీలే కదా ఎవరికొకరికి అమ్మేద్దాం అనేటట్టు ఒక రేటుగా అనేది అమ్మేయడం జరుగుతుంది. 10 నుంచి 15 రూపాయల రేటు చొప్పున వాళ్ళు ఉండే లొకేషన్లో ఎవరైతే ఒక బియ్యం వ్యాపారస్తుడో ఒక దళారియో ఎవరో ఒకరు ఉంటారు కదా, ఒక వ్యక్తి కొనుక్కునే వ్యక్తి మీడియేటర్ కింద, ఆ వ్యక్తికి 10 రూపాయల నుంచి 15 రూపాయలు చొప్పున అమ్మేస్తారు. అలా అమ్మేయడం వల్ల 10 కేజీలు అయితే ఒక 100, 150, ఒక 20 కేజీలు అయితే 300, 400 వస్తాయి, ఏదో ఖర్చులు పనికొస్తాయని చెప్పి అమ్మేస్తూ ఉంటారు. అయితే ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల దగ్గర నుంచి కూడా చాలా పెద్ద మొత్తంలో ఈ రేషన్ బియ్యం అనేది ప్రతి ఊర్లో కూడా చాలా వరకు కూడా ఇలా బియ్యం వ్యాపారం చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇది ఒక పెద్ద నెట్వర్క్ అని మనం చెప్పుకోవాలి. ప్రతి ఊరికి ఒక్కడున్నా కానీ దాదాపుగా ఒక నెల వచ్చేటప్పటికి ఈజీగా ఒక టన్ను బియ్యం, ఒక టన్ను అంటే 1000 కేజీల బియ్యం అనేది బయటకు తీస్తారు ఖచ్చితంగా. ఇలా ఇతను 10 నుంచి 15 రూపాయలు రేటు చొప్పున ప్రజల దగ్గర నుండి కొనడం జరుగుతుంది. అయితే ఆ దళారి ఒక వెహికల్ పురమాయించుకుని అక్కడి నుంచి మెయిన్గా కొన్ని పెద్ద పెద్ద రైస్ మిల్లు ఉంటాయి కదా, ఒక మండలానికి ఒకటో లేకపోతే మన నియోజకవర్గానికి 2-3 పెద్ద పెద్ద రైస్ మిల్స్ ఉంటాయి. ఇలా అక్రమ బియ్యం రవాణా చేసి వాటిని రీసైకిల్ చేసే కొన్ని రైస్ మిల్స్ ఉంటాయి. ఆ రైస్ మిల్కి కేజీ 15 రూపాయల నుంచి 25 రూపాయల మధ్యలో, అంటే తను ఏదైతే కొన్నాడో కొన్న దాని మీద ఇంకొక 5 నుంచి 10 రూపాయలు లేదా 15 రూపాయలు మేబీ కొన్ని సందర్భాల్లో వచ్చేటట్టు ఒక రేటు చేసుకుని అమ్మేస్తాడు. మ్యాక్సిమం 10 రూపాయల మించి ఎక్కువ అయితే వచ్చే అవకాశం లేదు. అయితే ఆ 10 రూపాయలు లాభం చేసుకుని దాదాపుగా 25 రూపాయలకి అమ్మేస్తాడు ఈ రైస్ మిల్. అంటే ఇక్కడ రైస్ మిల్ వ్యక్తి ఈ కేజీ బియ్యం అనేది 25 రూపాయలు చేసుకుంటాడు. 25 రూపాయలు చేసుకొని ఆ బియ్యాన్ని మళ్ళీ ఒకసారి కూడా రీసైకిల్ చేస్తాడు. కొంచెం షైన్ వచ్చేటట్టు, కొంచెం అందులో చెత్తా చెదారం ఏమీ లేకుండా క్లీన్ చేసేటట్టు అలా చేసి దాని ప్యాకేజింగ్ అంతా మారుస్తారు. ఎందుకంటే ప్రజల దగ్గర నుండి కొనేటప్పుడు ఎటువంటి ప్యాకేజింగ్ ఉండదు. మళ్ళీ ఇవి 25 కేజీల బస్తాలు ఉన్నాయి, 50 కేజీల బస్తాలు ప్యాకేజింగ్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఇట్లి రైస్ మిల్ అతను రీసైకిల్ చేసి కాకినాడ పోర్ట్ ఏదైతే ఉందో ఆ పోర్ట్ బేస్ చేసుకొని ఆ పోర్ట్ నుంచి, అంటే రైస్ మిల్ నుంచి పోర్ట్కి, పోర్ట్ నుంచి మెయిన్గా షిప్లోకి ఎక్స్పోర్ట్ చేసి ఆఫ్రికా దేశానికి ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఆఫ్రికా దేశం ఒక కేజీ బియ్యం అనేది 70 రూపాయలు చేసుకుంటున్నారు. ఎందుకు అంత రేట్ అంటే మనకి ఇక్కడ అవసరం లేని బియ్యం. ఎందుకనంటే ఇక్కడ మన భారతదేశంలో రైస్ అనేది ఎంత చీపో మనకు తెలుసు. ఏదైతే ఉందో అక్కడ అందులో ఉన్న అక్కడ ఆ బియ్యం అనేది కూడా ఏదైతే అక్రమ రవాణా జరుగుతుందో దాన్ని పట్టుకున్నది 640 టన్నులు. అంటే టన్ను అంటే 1000 కేజీలు కాబట్టి 640 ఇంటూ తీసుకుంటే మనకి 1000 తీసుకుంటే దాదాపుగా 6,40,000 కేజీలు pawan kalyan వెళ్ళే సమయానికి అక్కడికి ఎగుమతైన బియ్యం అవి. ఇంకా చాలా వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో నాదెండ్ల మనోహర్ 48,000 టన్నుల, 48,000 మెట్రిక్ టన్నుల బియ్యాన్ని సీజ్ చేసామని చెప్పారు. అంటే దానితో పోల్చుకుంటే pawan kalyan గారు పట్టుకున్నది చాలా చిన్నది. కానీ ఏంటంటే ఇష్యూ అనేది బయటకు తెలియాలి కాబట్టి నేరుగా pawan kalyan వెళ్ళి ఇలా జరుగుతుంది అనేటట్టు చూపించడం జరిగింది. అయితే ఇక్కడ 6,40,000 టన్నులు ఏవైతే బియ్యం ఉన్నాయో దాన్ని 70 రూపాయలు చొప్పున అమ్మినట్లయితే దాదాపుగా pawan kalyan పట్టుకున్న వాల్యూ వచ్చేటప్పటికి 4,48,00,000 రూపాయలు. అలా అమ్మినందుకు నిన్న pawan kalyan ఏదైతే పట్టుకున్నాడో 640 టన్నుల బియ్యం ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించి 2,88,00,000 రూపాయలు అనేవి కేవలం ఈ రైస్ మిల్ ఓనర్ కొత్త.
చాలా ఇక్కడ ఇదంతా కూడా కేవలం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చేస్తున్నాడు అని అంటే కాదు, కానీ దీని అంతటికీ కూడా మెయిన్ హెడ్ అనేది ద్వారంపూడి చంద్రశేఖర్. తినతో పాటు ఇంకా చాలా మంది ఉన్నారు. దాదాపుగా 16-17 రైస్ మిల్ అనేవి ఇందులో ఇంక్లూడ్ అయి ఉన్నాయి. 16-17. ఇంకా pawan kalyan పూర్తిగా వెళ్ళలేదని కూడా క్లారిటీగా ఆయనే చెప్పాడు. నన్ను అక్కడికక్కడే తిప్పుతున్నారు తప్పితే మొత్తం షిప్ మొత్తం నాకు చూపించట్లేదు, నన్ను లోనికి వెళ్ళవట్లేదు, అక్కడ బాగాలేదు, అది ఎలా ఉంది ఎలా ఉందని చెప్పి కొన్ని అబద్ధపు కారణాలు చెప్తున్నారు అనేటట్టు ఆయనే చెప్పడం జరిగింది. ఒకవేళ ఈ అక్రమ బియ్యంతో పాటు ఇంకా గంజాయి లేదనంటే డ్రగ్స్ ఇలాంటివి కూడా స్మగ్లింగ్ చేసే ఛాన్స్ ఉంది కదా. ఎందుకంటే ప్రైవేట్ పోర్టు ఎవరు అడగరు. ఆల్రెడీ గతంలోనే మనం చూసాం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే వ్యక్తి ఎంత పవర్ఫుల్ అనేది. కేవలం ఒక ఎమ్మెల్యే అనడానికి ఒక పేరు అంతే, కానీ ఒక మాఫియా డాన్ అనేటట్టు మనం చెప్పుకోవచ్చు. చాలా సింపుల్గా ఉన్నాడు ఒక ఎమ్మెల్యే అనుకుంటున్నారు, కానీ కాకినాడని గత 10 ఏళ్ల నుంచి కూడా గట్టిగా శాసిస్తున్నాడని మనం అయితే చెప్పుకోవచ్చు. అంత దారుణం. యాక్చువల్లీ ఈ కాకినాడకి సంబంధించిన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి ఇలాగే బియ్యం కాకుండా మెయిన్గా రైస్ మిల్లే కాకుండా ఏవైతే సీ ఫుడ్స్ రియల్ ఫ్యాక్టరీస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఉన్నాయి. ఇంకా వేరే వేరే బిజినెస్లు కొన్ని వందల వేల కోట్ల విలువలు చేసే బిజినెస్లు ఉన్నాయి. ఒక ఎమ్మెల్యేకి ఉన్న ఆస్తులు సుమారుగా మనం లెక్కెత్తే దాదాపుగా 300 కోట్ల నుంచి ఒక 1000 కోట్లు ఉంటాయి అనుకుంటాం మనం. కానీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆస్తులు అనేవి లెక్కాపత్రం లేదు. ఏదేమైనా కానీ నిన్న pawan kalyan ఆ షిప్పుని చూసిన తర్వాత అధికారులందరికీ కూడా కొంచెం గడ్డి పెట్టి ఫైనల్గా ఒకే ఒక్క మాట అన్నాడు, సీజ్ the ship అని చెప్పి ఒక్క మాట అన్నాడు. ఆ దెబ్బతో national media, social media, digital మీడియాలు మొత్తం ట్రెండింగ్ అయిపోయింది. pawan kalyan వెళ్ళి నేరుగా తనిఖీలు చేసి పట్టుకున్న అక్రమ బియ్యం 640 టన్నులు షిప్ని సీజ్ చేయడం జరిగింది అనేటట్టు మొత్తం ఊదరగొడుతున్నారు. అంటే pawan kalyan ఊచకోత మొదలు పెట్టాడు అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. యాక్చువల్లీ ఈ ఊచకోత ఇప్పుడు మొదలవల, మొన్న పిఠాపురం ఏదైతే బహిరంగ సభలో pawan kalyan కూటమి ప్రభుత్వం మీద కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారో అప్పటి నుంచే మొదలైంది.